హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేను మీ స్వాతిని. రోజులాగే ఈరోజు ఒక బ్లాగ్ చేశాను అనమాట మీకోసం. ఈరోజు పల్లెటూరులో పెళ్లి చూపులు ఎలా ఉంటాయి అనే కాన్సెప్ట్తో నేను ఈరోజు మీ ముందుకు వచ్చానమాట. మా బంధువుల వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళ బాబుది పెళ్లి చూపులు అనమాట. అది మా ఊర్లోనే. అందుకని చెప్పేసేసి నేను కూడా వెళ్దాం, వాళ్ళు రమ్మని చెప్పి గొడవ చేశారనమాట. అందుకని మేము పిల్లని చూద్దామని చెప్పేసేసి బయలుదేరి వెళ్ళాము. ఇది మేము వచ్చేటప్పుడు వీడియో అనమాట. అక్కడ నుంచి నేనేం చేశానంటే, నేను ఒక వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో అని చెప్పేసేసి స్టార్టింగ్ నుంచి ఫస్ట్ మా ఇంటి దగ్గరికి వచ్చారనమాట. మా ఇంటి దగ్గర నుంచి చిన్నగా నడుచుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాం అనమాట. ఇప్పుడైతే అమ్మాయి ఇంక రాలేదు, ఇప్పుడైతే పలకరింపులు జరుగుతున్నాయి. ఎప్పుడు వచ్చారు, ఎలా ఉన్నారు, ఏంటి అని వాటర్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. చూడండి, ఇప్పుడు అమ్మాయి అయితే పెళ్లి కూతురు అయితే వచ్చేసింది, వచ్చి కూర్చుంది. చూడండి, ఎవరికైనా అంతమంది ముందు తలెత్తుకొని కూర్చోవాలంటే ఏ ఆడపిల్లకైనా సిగ్గే కదా. అందుకని చూడండి తలదించుకొని కూర్చుంది. అది మన సాంప్రదాయం అనమాట. మనం తలెత్తి కూర్చోవడం అనేది లేదు, తలదించుకొని కూర్చోవడమే. ఇక అందరు వచ్చేసేసి అడుగుతున్నారనమాట, నీ పేరేంటి అని. ఇప్పుడు అడిగినప్పుడు చెప్పాలి కదా సమాధానం, లేదంటే మాటలు రావేమో అని అనేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అమ్మాయి వచ్చి కూర్చుంది. అమ్మాయి వాళ్ళ బావగారు అక్కగారు అని చెప్పేసేసి ఇంట్రడక్షన్ చేస్తున్నారనమాట. ఆ అక్క వాళ్ళ బావగారు అనమాట, ఆ అమ్మాయి వెనకాల ఉన్న వాళ్ళు. ఇక మేమైతే ఆపోజిట్లో కూర్చొని ఉన్నాము. ఇక మేము కొంచెం చిన్న చిన్న క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసామన్నమాట. ఏం చదువుకుంటున్నావు, ఎక్కడ మీరు ఉండేది, నీ పేరేంటి అని అడిగామన్నమాట. ఆ అమ్మాయి దానికి ఆన్సర్ ఇస్తుంది. ఇది నేను, అలాగే మా బాబు పక్కన మా వదిన, మా అన్న వాళ్ళు అందరూ ఉన్నారనమాట ఇక్కడ. మేము ఇక వెళ్ళి అందరితో పాటు కూర్చున్నాం. ఇక ఆమెను క్వశ్చన్స్ అడగటం స్టార్ట్ చేశారనమాట. ఒక్కొక్కరు చిన్న చిన్నగా అడుగుతూ ఉన్నారు క్వశ్చన్స్. పల్లెటూరులో అంటే ఎలా ఉంటుంది ఏంటి అని అనుకుంటారు. చూడండి, పల్లెటూరులో ప్రశాంతంగా మీరు కావాల్సింది మాట్లాడుకోవచ్చు, అమ్మాయిని ఏమైనా అడగాలంటే అడగచ్చు. ఇది విలేజ్ వాతావరణం అనేది అంటే చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. పిల్లలు ఆడుకుంటా ఉన్నారు, అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు. చూడండి, అతను మా హస్బెండ్, మీకు తెలుసు కదా. ఆ అబ్బాయి అయితే కళ్ళజోడు పెట్టుకున్న అబ్బాయి అయితే పెళ్ళి కొడుకు అనమాట.
చూడండి, ఇక మేమైతే కూర్చొని ఉన్నాము. ఆ అమ్మాయి ఏమన్నా సిగ్గుపడతా ఉంది, తలపైకి లేపుతుంది, నవ్వుతుంది. ఇక అందరూ వచ్చేసేసారు, ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. మేము ఇక కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ పెళ్లి చూపులు అంటే సహజంగా పెద్దోళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడైతే 3 గంటల పైన కూర్చున్నాం, 3 అవర్స్ అట్లా కూర్చుంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నారు, అందరితో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాం అన్నమాట. చూడండి, ఏదో అడుగుతుంటే ఆమె సిగ్గుపడి తల కూడా పైకి లేపట్లేదు. ఇక వీళ్ళైతే మా రిలేషన్ అండి. వీళ్ళు మొత్తం ఆ పాప ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళు దూర బంధువులు, కొంచెం వీళ్ళు దగ్గర బంధువులు అనమాట. రిలేషన్ అంటే కొంచెం దగ్గర రిలేషన్ అనమాట. అందుకని చెప్పేసేసి అబ్బాయి మంచోడు అని చెప్పేసేసి చేసుకుందామని ఫిక్స్ అయిపోయారు. ఆ అమ్మాయి చూడండి సిగ్గుపడుతుంది. చూడండి, మా వదిన ఒక ఆవిడైతే వెళ్ళేసేసి పేరు అడుగుతుంటే చాలా చిన్నగా చెప్తుంది, వినిపించట్లేదని దగ్గరికి వెళ్ళేసేసి అడిగింది. ఆమె ఏం చేస్తుందంటే అమ్మాయిది జుట్టు పొడవు అయితే జుట్టు పొడవు నిజంగానే జుట్టా లేకపోతే సవరం అని చెక్ చేస్తుంది ముందుకేసి. ఇది జుట్టా సవరమా అని అడుగుతుంది. ఆ పాప అయితే పెళ్లి కూతురు అయితే నవ్వుతుంది అనమాట. ఇక ఒకసారి ఆ జుట్టు చెక్ చేసి ఏం చదువుతున్నావు, ఎక్కడుంటారు మీరు, ఏంటి అనేది అడుగుతూ ఉంది. ఇది ఆచారంగా ఏంటంటే ముందు పెళ్ళి కొడుకు నీళ్ళు ఇచ్చి చూసుకుంటారనమాట. ఇతనైతే పెళ్ళి కొడుకు, ఆమె అయితే పెళ్ళి కూతురు. చూడండి, నీళ్ళు అయితే ఇస్తుంది. ఒక ఐదుగురికి ఆచారం అనమాట. ఒక ఐదుగురికి అట్లా నీళ్ళు తీసుకెళ్ళిస్తారు. పెళ్ళి కొడుకు పెళ్ళి కొడుకు తరపు వచ్చిన వాళ్ళకి నీళ్ళు ఇచ్చేసారు. నీళ్ళు ఇచ్చేసిన తర్వాత అమ్మాయి వెళ్ళి కూర్చుంది. ఎందుకు నడిపిస్తారంటే కాళ్ళు మంచిగా ఉన్నాయి లేదా, లేకపోతే మంచిగా ఉన్నాయి లేదా అని చెక్ చేయడానికి నడిపిస్తారనమాట. ఇక చూడండి, అక్కడ మాట్లాడుతూనే ఉంది మా వదిన. మాట్లాడి వచ్చేసేసింది. ఇక్కడికి వచ్చినాక వీళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు, మా పెదనాన్న, అన్నయ్య, అలాగే పెళ్ళి కొడుకు వాళ్ళ బావగారు అనమాట. నన్ను తీయొద్దు అటు తీయని చెప్పేసేసి అంటున్నారు. మేమైతే అందరిని తీస్తున్నామని చెప్పేసేసి అని అన్నాము. మాట్లాడుకుంటున్నారు వాళ్ళు, పెద్దవాళ్ళు కట్నాల గురించి అవ్వచ్చు షాయద్ మాట్లాడుకుంటున్నారు అనమాట. ఆయన మా వారు మీకు తెలిసిందే కదా, బ్లూ టీ షర్ట్ పర్ప బ్లూ, ఇతను మా వారు అనమాట. ఆయనే మాట్లాడుతున్నారు వెళ్ళి.
ఇక కూర్చున్నారండి, చేరిస్తే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండారు. అబ్బాయి పేరు అడుగుతున్నారు, అబ్బాయి ఏం చేస్తారని చెప్పి అడుగుతున్నారు, ఎక్కడ ఉంటారు, ఏంటి, ఏం చదువుకున్నావు. ఈయనైతే అబ్బాయి వాళ్ళ నాన్నగారు అనమాట. అందరూ కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాము. మీకు తెలుసు కదా పెళ్లి చూపుల్లో ఎలా ఉంటుంది ఏంటి, మీకు కూడా తెలిసే ఉంటుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ ఎలా జరిగింది ఏంది అనేది. అందుకని మేము కూడా ఏం చేసామంటే ఒక వీడియో రూపంలో చేసి వీడియో రూపంలో మీ అందరూ చూపించవచ్చు. స్వీట్ మెమరీస్ అనమాట. ఇలాంటివి చూస్తే మీకు కూడా మీ జ్ఞాపకాలు, మీ మెమోరీస్ అన్నీ గుర్తుంటాయి కదా. మీరు మీ మ్యారేజ్ ఎప్పుడైంది, ఎలా అయింది మాకు చెప్పాలనుకుంటే మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఆ పాపనైతే ఏదో అడుగుతున్నారనమాట. అడిగితే ఆవిడ చూడండి నవ్వుతుంది. చాలా ఫన్నీగా చాలా బోల్ మాట్లాడుకుంటారు, నవ్వుకుంటారు, కొద్దిసేపు ఫన్నీ చేస్తారనమాట. మళ్ళా నుంచోబెట్టారనమాట ఆ అమ్మాయిని. చూడండి, ఆ అమ్మాయి అయితే లెగిసి లోపలికి వెళ్ళిపోయిందనమాట. ఇక వీళ్ళు పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. పెళ్ళంటే ఉంటుంది కదండి, కట్న కానుకలను వస్తువులను ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇదైతే నేను మీకు తెలిసిందే. కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము అందరమే. చూడండి విలేజ్లో హౌసెస్ ఎలా ఉంటాయో, విలేజ్లో ఆడవాళ్ళు వచ్చి ఎలా కూర్చుంటారో మాట్లాడుకునేటప్పుడు ఒక ఫన్నీ అయితే అవుతుంది అనమాట. ఇది కట్నం గురించి మాట్లాడుకుంటున్నారు ఇక్కడ. చూడండి, ఒకరి చెవిలో ఒకళ్ళు అట్లా మాట్లాడుకుంటా ఉన్నారు. ఎంత అడగాలి ఏంటి అనేది దానిపైన మాట్లాడుకుంటా ఉన్నారనమాట. అందరూ మాట్లాడుకుంటున్నారు కూర్చొని. చూడండి, ఒక తర్వాత మాట్లాడుకున్న తర్వాత థమ్స్అప్ తీసుకొచ్చింది అనమాట. ఆ అమ్మాయిని పెద్దవాళ్ళకి అని చెప్తే ఫస్ట్ ఇటు తీసుకొచ్చింది. కాదని చెప్పేసి మళ్ళీ పెళ్ళి కొడుక్కి ఇవ్వమంటే పెళ్ళి కొడుకు దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ కాదు పెద్దవాళ్ళకి అని అంటే చెక్ చేస్తున్నారనమాట, ఎలా నడుస్తుంది ఏంటి అని చెప్పేసేసి మజాక్ చేస్తున్నారనమాట అమ్మాయితో. సరదాగా ఆట పట్టిద్దామని చెప్పేసేసి అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. ఇక అంతలోకి మా వారు వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి ఏమొద్దు పెళ్ళి కొడుకు ఇవ్వని చెప్పేసేసి వెళ్ళి పెళ్ళి కొడుకు ఇప్పించాడనమాట. తర్వాత అందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చారు, అలాగే చాయ్ ఇచ్చారు.
అదిగో చూడండి, అది నేను మా హస్బెండ్ ఇద్దరం తీసుకున్నాం. అదే అంటారు కదండి పెద్దవాళ్ళు, అతికితే గతకదు, భోజనాలు అవేమి ఉండవు ఫస్ట్. అందుకనే ఓన్లీ ఏదన్నా కూల్ డ్రింక్ ఇస్తారు, లేదంటే ఏదన్నా స్వీట్ అలా ఇస్తారు, లేకుంటే వాటర్, ఓన్లీ వాటర్ వాటికే ఇస్తారు. ఎందుకంటే భోజనం తింటే మ్యారేజ్ ఫిక్స్ కాదంటారు, ఎందుకో తెలియదు పెద్దవాళ్ళు. ఇక అందుకని చెప్పేసేసి కూల్ డ్రింక్స్ అయితే ఇస్తారు. ఇవన్నీ చూస్తుంటే నాకు మా పెళ్ళి చూపులు కూడా గుర్తొచ్చాయి అన్నమాట. మా పెళ్లి చూపులు కూడా చాలా సరదాగా జరిగిపోయాయి. మా వారు జాబ్ నుంచి వచ్చారు, లీవ్కి వచ్చారనమాట. లీవ్కి వచ్చారు, ఒక 10 డేస్లోనే చూసుకొని వెళ్ళారు. 10 డేస్లోనే మా మ్యారేజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ మ్యారేజ్ ఇది చూస్తుంటే పెళ్లి చూపులు మాది కూడా గుర్తొస్తుంది.